ఆయనకి యూట్యూబ్ ఛానల్ ఉందంట పాపం. కానీ నాకులాగా ఏం తెలీదు యూట్యూబ్ గురించి.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి వీడియోస్ నచ్చితే. వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్వాతి వాళ్ళు వెళ్ళిపోతున్నారండి, అంటే ఫంక్షన్కి వచ్చారు కదా, పుట్టినరోజు ఫంక్షన్కి, ఇంకా వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతున్నారు అనమాట. మొన్నండి ఇది.
ఎలా చూడు, ఉండొచ్చు కదా,
స్కూల్కి వెళ్ళాను.
ఉండమ్మా చిన్నాడు.
స్కూల్కి వెళ్తున్నాను కదా.
ఎలా రా?
స్కూల్కి వెళ్ళాలి కదా.
ఏటమ్మా
స్కూల్కి వెళ్ళాలి కదా.
స్కూల్కి ఎక్కడి నుంచి వెళ్దు కానీ?
కానీ డాడీ తిడుతున్నాడు డాడీ.
అవునా, డాడీ తిడుతున్నాడా?
ఇక్కడ ఉంటే వెళ్ళట్లేదు, అక్కడ ఉంటే వెళ్తున్నామని.
అవునా, ఇక్కడ ఉంటే వెళ్తున్నాం కదా, పంపిస్తున్నాం కదా.
కానీ ఒక రోజు వెళ్ళట్లేదు, అన్ని రోజులు సెలవు పెడతా, ఒక రోజు వెళ్తున్నా అంటే అని తిడుతున్నాడు.
అవునా
అందుకనే ఇక్కడ ఉంటే అలాగే చేస్తా అని తీసుకెళ్ళిపోతున్నాడు.
అవునా, జాగ్రత్త మరి, ముద్దిచ్చి వెళ్ళట్లేదు. ఓయ్ ఓయ్, ముద్దిచ్చేస్తుంది అమ్మాయి.
బాయ్.
Bye bye.
ఇక్కడ దివ్య వచ్చి అంకుల్ గారిని కౌగిలించుకుంటుంటే కౌగిలించుకోకూడదంటండి, ఆడే కౌగిలించుకోవాలంట. ముందొచ్చే చెవుల కన్నా వెనకొచ్చే కొమ్ములు వాడి అంటారు కదా. సోఫా బాగా చిరిగిపోయింది, అదిగోండి అక్కడ కింద ఉంది కదా అది. సీటు కూర్చునే దగ్గర అలాగే చేతులు ఎట్టి దగ్గర బాగా చిరిగిపోయింది. అయితే సోఫా చేయిందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇంకా అది ఎలాగుందంటే ఇప్పుడు మైక్ పెట్టుకొని వచ్చేస్తున్నారు కదండి. సోఫా సెట్స్కి అలాగే ప్రతిదానికి మైకే. ఆ మైక్లో మనం పిలిచింది కూడా వాళ్ళకి వినబడట్లేదండి. మరి చాలామంది దీనికోసం వీడియో కూడా చేశారు, నిజమే. నేను చూశాను షార్ట్స్లో, నవ్వుకున్నాను నిజమే ఆ మాటని. ఇప్పుడు చింతపండు వాళ్ళన్నా, ఉల్లిపాయ వాళ్ళన్నా, లేదంటే సోఫా వాళ్ళన్నా ఏదన్నా వినాలంటే అరిసేవారు. అరిసే అంత టైం లేదు, ఫోన్ మైక్ పెట్టుకుంటున్నారు అరవలేక. ఆ మైక్ అన్నా స్లోగా పెట్టరు, బళ్ళ మీద వచ్చేస్తారు, సైకిల్ కూడా కాదు. ఈ లోపు మనము వాళ్ళు అరిసి లోపు మనం బయటికి వెళ్ళే లోపు ఎక్కడో కిలోమీటర్ దూరంలో ఉంటున్నారండి. అలాగ వెళ్ళిపోయాడు ఈ అబ్బాయి కూడా. పిలవండి పిలవండి అని లోపే ఎక్కడికో వెళ్ళిపోయాడు. మళ్ళీ అంకుల్ గారు బండి వేసుకొని స్పీడ్గా వెళ్ళి పిలిచారండి. ఇంకా అంత కష్టపడాల్సి వస్తుంది ఇప్పుడు మనం వీళ్ళని పిలవడానికి. మొత్తానికి పిలిస్తే వచ్చారు. వస్తే ఏకంగా 4500 చెప్పారు సోఫాకి రిపేర్, అదే పైన వేరే కవర్ వేయడానికి. బాబు అంత అయితే ఎక్కడ అనేసి ఇంక నేను ఎలాగ బేరం ఆడతాం కదా, మనం బేరం ఆడకుండా ఏది చెయ్యం కదండి ఆడవాళ్ళవి. అయితే నేనైతే ముందు 15 ఇస్తానన్నాను, తర్వాత క్లాత్ కూడా రాదమ్మా అది ఇది అన్నాడు. సర్లే 2000 ఇస్తానన్నాను. అవదమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయాడు ముందు. వెళ్ళిపోయాక మళ్ళీ తర్వాత వచ్చాడండి. వచ్చి సరే ఇంకొక 2500 ఇవ్వండి అన్నాడు. నేను ఇవ్వను, 2000 ఇస్తాను, చేస్తే చెయ్యి అనేసి అన్నాను. అంటే సరే ఒప్పుకున్నాడు. 300 అన్నా ఇవ్వండి అన్నాడు. నేను ఎంతో కొంత ఇస్తానులే, నువ్వు బాగా చేస్తే హ్యాపీగా, కానీ 2000 కన్నా నేనైతే ఎక్కువ చెప్పట్లేదు, నువ్వు చేయాలనుకుంటే చెయ్యి అని చెప్పానండి. సరే చేస్తున్నాడు. చేస్తానంటే ఈలోపు నేను వీడియో తీస్తానంటే, వీడియో ఎందుకు తీస్తున్నారు అని అడిగారు. నేను యూట్యూబ్ రన్ చేస్తున్నాను అన్నాను. అంటే ఆ అబ్బాయి కూడా యూట్యూబర్ అంటండి. అయితే నేను 4 సంవత్సరాల నుంచి చేస్తున్నానమ్మా, మానిటేషన్ అవ్వలేదు అనేసి అన్నాడు. అంటే మానిటేషన్ కూడా తెలియలేదండి. అంటే మనం చాలామంది యూట్యూబ్కి వస్తున్నాం కానీ చాలామందికి చాలా విషయాలే తెలియట్లేదండి. సంవత్సరంలో మానిటేషన్ అవ్వాలని, తర్వాత రోజుకొక వీడియో లేకపోతే షార్ట్ అన్నా పెట్టాలి అని, ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి తెలియనివి. చాలామంది ఏంటంటే వీడియోస్ చూసి డబ్బులు వస్తున్నాయి అనేసి ఏదో వీడియోస్ వచ్చిన వాళ్ళు చూపించేసి చెప్పటికి అందరూ పెట్టాలని పెడుతున్నాము. నిజంగా యూట్యూబ్లో అయితే చాలా కుప్పలు తప్పలుగా ఉన్నారండి ఇప్పుడైతే మటుకు. నాలాంటి వాళ్ళు అయితే డబ్బులు వచ్చేస్తాయి వేల వేల అని ఆ పిల్లోడు అయ్యే చెప్తున్నాడండి.
ఆయనకి యూట్యూబ్ ఛానల్ ఉందంట పాపం, కానీ నాకులాగా ఏం తెలీదు.
అదే
4 ఇయర్స్ నుంచి అలా కంటిన్యూగా పెడితే పాటి క్లిక్ అవుతుందేమో,
అయిపోతుందేమో మరి. కానీ మనకి ఆ దాని మీద పెట్టాలంటే మనకు రాబడి వచ్చి ఉండాలి. రాబడి వచ్చి ఉంటే మనం
ఈ ఆలయం అరికేసుకో. పొటాషియం క్లోరైడ్ అని ఉంటుంది, అది తెచ్చి వేసుకొని దూరితే అమ్మ చేత తుడిపించే వచ్చేది. ఏం కాదు, మామూలుగా అది ఎంతవరకు వస్తే అంతే తీయాలి.
అదండి యూట్యూబ్ కష్టాలు. చాలామంది ఉన్నారండి యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి కదా అని చేయడానికి. అయితే చేస్తే పర్వాలేదు కానండి, ఓపికగా చేసుకోవాలి. అంటే నేను ఎవరిని చెయ్యొద్దు అలా ఇలా అంటలేదు, కానీ ఎక్కువగా ఆశపడిపోయి మనము ఏదో వచ్చేస్తుంది అని దాని మీద మనం ఉండకూడదు. కాకపోతే యూట్యూబ్ చేస్తేనండి చాలా వరకు చాలా విషయాలే మర్చిపోతామండి. నిన్న కూడా చెప్పాను, మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఆ చుట్టాలు ఉన్నారు కదా అనేసి తర్వాత చేద్దాం అనుకున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ ఈ లైవ్లోకి వెళ్ళడము, తర్వాత ఎవరో ఒకరు రావడము, వాళ్ళతో మాట్లాడడము, తర్వాత మళ్ళీ మన వీడియోస్ రేపటికి ఏం పెట్టాలన్న ఆలోచనలో మళ్ళీ వీడియోలోకి వెళ్ళడం, ఇలాగ అసలు మైండ్ అయితేనండి చాలా వరకు మొబైల్ మీదే ఉండిపోతుంది. అంటే మరి అందరికీ అలా ఉంటుందో లేకపోతే నాకే అలా ఉంటుందో చెప్పండి ఒకసారి కామెంట్ చేసి. పాపం మా అబ్బాయి కూడా ఇంకా అలాగా యూట్యూబ్ పెట్టినప్పుడు ఇంకా అలా పెట్టలేక నేను ఇంకా కంటిన్యూ చేయలేకపోయానమ్మా, ఇప్పుడు అప్పుడప్పుడు ఒకటి పెడుతున్నాను అలాగా అని చెప్తున్నాడు. చేసుకుంటే చేసుకోవచ్చు కానీ ఇలాగా మనం పిల్ల పుట్టగానే పెరిగి పెద్ద అయిపోదు కదండి. అలాగే దీన్ని కూడా కొద్దిగా వెయిట్ చేయడమే మనము. వెయిట్ చేసి కొద్దిగా ఓపికగా చేయడమే, ఇంక కష్టపడడం అంటే ఇంక కష్టపడాల్సిందే తప్పదు. ఇంకా అలా ఓపికగా ఉండండి ఎవరన్నా సరే. మనకి ఓ బిడ్డ పుట్టి మనకి ప్రయోజకుడు అవ్వాలంటే ఎలా లేదన్నా ఒక 20 సంవత్సరాలు పడుతుంది. అలాగనుకోవడమే ఇంక మరి, ఇంకా అలాగనుకొని ఇంకా చేసుకోవడమే. లేదు అంత ఓపిక లేదు అంటే ఇంక మరి ఏం చేయలేము కాబట్టి. అంటే ఇలాంటి వాళ్ళు నాకు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్ కోసం తెలియకుండా అని నేను ఇంకా వీడియో చేశాను, సోఫా చేయించానండి. అయితే ఆ అబ్బాయి కూడా ప్రార్థనకి వెళ్తానమ్మా నేను, ప్రేయర్ అది చేస్తాను అని. ఆ పిల్లోడు మనస్తత్వమే అర్థమైపోయిందిలేండి. దేవుని సేవలో ఎక్కువ ఉన్నాడు, దేవుని సేవ కూడా చేస్తున్నానమ్మా, ఆయన ఖాళీ టైంలో ఇలాగా సోఫాలు చేసుకుంటున్నాను అని చెప్పేసి. అంటే తన చేసిన పని కోసం కాదు కానీ తను కష్టపడే మనస్తత్వాన్ని కొంచెం నాకెందుకో మెచ్చుకోవాలనిపించింది. అసలు నిజంగా ఇప్పుడు పిల్లలు కొంతమంది అసలు పని చేయడానికి ఇష్టపడట్లేదు. కానీ అతను నిన్న చేశాడు కొంతవరకు పని, అవ్వలేదు. మళ్ళీ నైటు ఇక్కడే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని వెళ్ళిపోయి మళ్ళీ పొద్దున వచ్చి మళ్ళీ మిగతాది పొద్దున్న చేశాడు అనుకోండి. ఇంకా అంకుల్ గారు కూడా ఆ స్క్రూలు బిగించే దాంట్లో వాటిల్లో కొద్దిగా హెల్ప్ చేశాడు, కొంచెం గట్టిగా బిగించడానికి. ఇంకా ఆ అబ్బాయి కూడా బాగానే చేశాడు అనుకోండి. అంటే మిషన్ వరకు అది కంపెనీ నుంచి వచ్చింది, కంపెనీలాగే రావాలంటే అవ్వదు కదా. మొత్తానికి చేత్తోటన్నా కొద్దిగా బాగానే చేశాడు ఆ అబ్బాయి. ఇంకా ఇలా ఉంటుంది యూట్యూబులో. అందుకే ఎవరు నిరాశ అవ్వకండి, దేనికి ఇచ్చేది దానికి ఇస్తాడు దేవుడు అని చెప్దామనిపించింది. ఆ అబ్బాయి కూడా అదే అన్నాడు. తర్వాత ప్రేయర్ చెయ్యి అన్నాను నేను. ప్రేయర్ చెయ్యి అంటే ఆ అబ్బాయి అన్నాడు, అంటే నేను మా యూట్యూబ్ సక్సెస్ అయ్యి మొత్తం కొంచెం శాలరీ వచ్చేలాగా ప్రేయర్ చెయ్యి అన్నాను. ఆ విషయం కూడా చెప్పాలి కదా మరి. అయితే అన్నాడు, అమ్మ దేవుడు మిమ్మల్ని దీవించాలంటే ఏదో రూపంలో దీవిస్తాడులే అమ్మ అన్నాడు. నిజమే కదా ఆ మాట. మనల్ని దేవుడు దీవించాలంటే ఒక యూట్యూబ్లోనే దీవించాలని ఏం లేదు, ఎలాగన్నా దీవిస్తాడు. అలాగా ఆ అబ్బాయి మాటలు కూడా నాకు చాలా బాగా నచ్చాయి, కష్టపడే మనస్తత్వము. ఇంకా అబ్బాయి అంకుల్ గారు కలిపి మొత్తానికి సోఫా అయితే <laughs> అబ్బాయే చేశారులేండి, అంకుల్ గారు కొద్దిగా బిగించే దగ్గర హెల్ప్ చేశారు. మొత్తానికి సోఫా అయితే రెడీ చేసేసారనమాట. ఇంక ప్రేయర్ చేయమన్నాను అబ్బాయి వెళ్ళిపోయేటప్పుడు, అబ్బాయి ప్రేయర్ చేశారండి.
దేవుడు నాయన. అయ్యా, నీవే ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు ప్రభా, ఘనకార్యాలు చేసే దేవుడు, మహిమ కార్యాలు చేసే దేవుడు ప్రభా, అద్భుతాలు చేసే దేవుడు నాయన. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభా. గొర్రెలు కాసుకునే దావీదును రాజుగా చేసింది నీవే ప్రభా. బానిసైన యోసేపును ప్రభా ప్రధానమంత్రిగా చేసింది నీవే యేసయ్య. అనాథైన ఎస్తేరును రాణిగా మార్చేవు ప్రభా. అయ్యా, నీకే వందనాలు. రాజు గుమ్మం వద్ద కూర్చుని ఉన్న మొర్దెకైన ప్రభా ప్రధానమంత్రిగా చేసావు నాయన. అయ్యా, నీకే వందనాలు.
ఇంక నాకు సంతోషంగా ఇవ్వాలనిపించి ఇంకొక ఎక్కువే ఇచ్చానులేండి, అంత ఎంత అని ఎందుకులే కానీ ఇంకా నాకు ఇచ్చాను, ఇంక నాకు హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత మిగిలిపోయిన అవి ఉన్నాయి కదా, అవేమో కట్ చేశాను కిచెన్లో క్లీన్ చేసుకోవడానికి బాగుంటాయని స్పాంజీలు. అయితే ఓవర్ లుక్గా ఇలా వచ్చిందండి సోఫా అయితే. మొత్తానికి బాగానే రెడీ చేశారు. ఇదండి యూట్యూబ్ కష్టాలు, ఆ అబ్బాయి నాయి. ఉంటానండి ఈరోజు ఇంతే మరి, బాయ్ అండి.